లోకమంతటా సంచరిస్తున్నాయట. హల్లెలూయా. బెత్సెబా వైపు నీతిమంతుడు, దేవుని చేత హృదయానుసారుడని పిలిపించుకున్నటువంటి దావీదు మహారాజు ఆయన జీవితంలో తెల్లటి కాగితం మీద ఒక నల్లటి మచ్చ పడితే ఎలా ఉంటుందో, ఆయన పరిశుద్ధమైన జీవితంలో ఒక తెల్లటి మచ్చ, తరతరాలుగా అనేక మంది బోధకులు బోధిస్తూ బోధిస్తూ వస్తున్న మచ్చ ఏంటంటే బత్షెబ. ఆ మచ్చ ఏంటంటే బత్షెబ. పాపం బత్షెబ విషయంలో దావీదు గారు చూచాడు ఆమెను, అంతే. ఆమె సౌందర్యానికి మంత్రముగ్ధుడైపోయాడు. చూడొద్దండి దయచేసి, అందంగా ఉంది ఆమె, అందంగా ఉంది ఆయన అని చెప్పేసి వాళ్ళ వైపు మనం చూసామా పడిపోతాం మాయలో. అవ్వ కూడా తినకూడదు, ఆ చెట్టు ఫలాన్ని మాత్రం తినకూడదు అని చెప్పేసి ప్రభు చెప్తే అటే చూసింది. హల్లెలూయా. చూడవద్దు, దేవుడు చూడొద్దు అన్నకెళ్ళి దానికి వెళ్ళి చూడదు, కన్నెత్తి కూడా చూడొద్దు. చూసినవా అందంగా కనపడుతుంది ప్రకృతిది. సాతాను మనల్ని మన దృష్టికి అది అందంగా కనిపించిన మీరు దేవతలైపోతారు అన్న. ఆ పండు తిని దినమునా మీరు దేవత, అది చూసావా ఎంత అందంగా ఉందో అన్నది. కథ. నువ్వు చూసావా అయిపోయినట్టు. నీకు అందగాడుగా కనపడుతుంది అతడు, ఆమె అందగత్తెలా కనపడుతుంది, డబ్బు ఆకర్షణీయంగా కనపడుతుంది. ఓ అందరూ డబ్బు సంపాదించుకుంటున్నారు, ఉన్నతులు అయిపోతున్నారు, గొప్ప వాళ్ళు అయిపోతున్నారు అని చెప్పేసి నీకు వాళ్ళ లగ్జరీ జీవితాన్ని చూసి, వాళ్ళు కార్లలో తిరిగే విధానం చూసి, వాళ్ళు ఫ్లైట్లలో తిరిగే విధానం చూసి నీకేమనిపిస్తుంది? నాకు కావాలి ఇలాంటి జీవితం, దేవా నాకు కావాలి లగ్జరీ లైఫ్. లగ్జరీ లైఫ్ కాదు కోరుకోవాల్సింది, లాస్ అయినా పర్వాలేదు కానీ యేసయ్య కోసం జీవించాలనుకోవాలి. హల్లెలూయా. నా జీవితం లాస్ అయినా పర్వాలేదు కానీ నేను యేసయ్య కోసం బ్రతుకుతా అని చెప్పేసి యేసయ్య వైపు ఎవరైతే చూస్తారో వారు మాత్రము దేవుని సన్నిధిలో నిలుస్తారు.